Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధమయ్యాయి. ఇక పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏ ఏ జిల్లాల్లో ఎంతవరకు అమౌంట్ అనేది పంపిణీ చేయబోతున్నారు, ఆ అమౌంట్ ఏ ఏ బ్యాంకుల్లో పడుతుంది, ఆ బ్యాంకులు సచివాలయానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకి రావడం జరిగిందనమాట. సో వీడియో అనేది చాలా తక్కువే ఉంటుంది, కొంచెం వీడియోని మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక వివరాలకు వెళదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటో తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకి ఏదైతే ఈ డబ్బులు ఏవైతున్నాయో అవి ఇరవై తొమ్మిదో తేదీన సచివాలయ అధికారులందరూ కూడా విత్డ్రా చేసుకునే విధంగా వాళ్ళ అకౌంట్లలోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. ఏ ఏ జిల్లాలకి ఎంతెంత అమౌంట్ అనేది సచివాలయ వారీగా జమ చేస్తారో ఒకసారి గమనించినట్లయితే మొట్టమొదటిగా అల్లూరి సీతారామరాజు జిల్లాకైతే దాదాపుగా మనకి ఎనభై ఏడు కోట్ల రూపాయలైతే డబ్బులు అనేవి జమ అవబోతున్నాయి. ఎక్కువగా హైయెస్ట్గా ఏ జిల్లాకి వచ్చింది చూస్తే మనకి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకి రెండు వందల పద్నాలుగు కోట్ల రూపాయల వరకు పెన్షన్ అమౌంట్ అయితే ఆయా సచివాలయాలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఆ తర్వాత మనకి రెండు వందల పదకొండు కోట్లతో శ్రీకాకుళం జిల్లాలో అత్యధికంగా పెన్షనర్లు అయితే ఉన్నారనమాట. సో వీళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక టోటల్గా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల డబ్బులైతే రాష్ట్ర ప్రజలు పెన్షనర్ల ఖాతాల్లోకి అయితే జమ అవబోతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే ఈసారి మనకి ఎక్కువగా రాబోతుంది కాబట్టి ఈ విధంగా అయితే అమౌంట్ అనేది ఉండబోతుంది. సో బ్యాంకులు ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఏదైతే బ్యాంకులు ఉన్నాయో ఈ పెన్షన్కి సంబంధించి రిలీజ్ అనేది ఇక్కడ Andhra Pragathi Grameena bank, Axis bank, bank of Baroda, so అన్నీ కూడా మనకి ఏ బ్యాంకులు ఎంత అమౌంట్ పడుతుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా టోటల్గా ఇరవై ఒక్క బ్యాంకుల్లో ఈ అమౌంట్ అనేది జమ అవబోతుంది. సో ఆ ఇరవై ఒక్క అకౌంట్ ఇరవై ఒక్క బ్యాంక్ అకౌంట్లో బ్యాంకుల్లో అయితే ఈ అకౌంట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. బ్యాంకు బ్రాంచులు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఏ బ్రాంచ్లో ఎంత అమౌంట్ అనేది జమ అవుతుందని కూడా టోటల్గా మీకు సంబంధించిన సచివాలయానికి సంబంధించిన కూడా ఇక్కడైతే ఉంది. సో ఎస్బీఐ బ్యాంకు కూడా ఇక్కడైతే వచ్చారు. మ్యాక్సిమం అన్ని చోట్ల స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది కాబట్టి అక్కడ ఆ యొక్క అకౌంట్లు ఎవరైతే సచివాలయం వారు ఉంటారో వాళ్ళకి సంబంధించి అకౌంట్లకు అయితే జమ అవుతుంది. ఇది యూనియన్ బ్యాంకుకి సంబంధించి అకౌంట్లు. ఇక అదేవిధంగా డిస్ట్రిక్ట్ బ్యాంక్ అకౌంట్లు ఏవైతున్నాయో వాళ్ళకి సంబంధించి అకౌంట్లు ఏవైతున్నాయో ఆ డిస్ట్రిక్ట్ బ్యాంక్ అకౌంట్లో ఏ ఏ జిల్లాలో ఏ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక సచివాలయాల వారికి చూస్తే సచివాలయానికి సంబంధించి ఏ సచివాలయంలో ఎంత అమౌంట్ అనేది ఏ సిఎఫ్ఎంఎస్ ఐడికి ఏ అకౌంట్కి పడుతుందో ఇక్కడ క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడంతా కూడా మనకి ఆ ఐడీలు, బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి అంతా పేర్లు ఇవన్నీ కూడా మనకి రావడం జరిగిందనమాట. సో ఇది ప్రజెంటు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల వారీగా పెన్షన్ అమౌంట్ ఎంత వచ్చింది, అదేవిధంగా జిల్లాల వారీగా ఎంత ఉంది, టోటల్గా డిస్టిక్లన్నిటికీ కలిపి కూడా ఎంత అమౌంట్ అయితే యాడ్ అవుతుంది, సో ఇవన్నీ కూడా మనకైతే ఇవ్వడం జరిగిందనమాట. ఈసారి పెన్షన్లు అయితే భారీగా రాబోతున్నాయి కాబట్టి నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు అయితే ఈసారి పెన్షన్ అయితే పంచబోతున్నారు.